హాయ్ అండి, నేను మీ జయలక్ష్మిని. ఇప్పుడు మీకు చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మీడియం సైజు స్కిన్లెస్ చికెన్ ముక్కలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఆ ముక్కలను ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు పట్టడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూను నూనె వేసుకొని చేతితో బాగా కలాయి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. దీనికి ప్రత్యేకంగా తీసుకొచ్చి పట్టుకునే కన్నా మీరు వారం వారం చికెన్ తెచ్చుకుంటారు కదా, దానిలో కొంచెం తీసుకొని ఇలా ప్రయత్నం చేయండి. తర్వాత దీన్ని బాగా కడుపు బాగా నానబెట్టుకున్నాక తర్వాత పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో మనం నానబెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని కలాయి పెడుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత నీరు వస్తుంది. ఈ నీటితోనే ఈ చికెను బాగా మగ్గిపోద్ది. తర్వాత బాగా నీరంతా పోయేదాకా కలయి పెడుతూ ఉండాలి. చూసారా, నీరు వచ్చింది. ఆ నీటితోనే ఈ చికెను ఉడికిపోతుంది. తర్వాత శుభ్రంగా నీరు లేకుండా ముక్కలన్నీ కూడా డ్రైగా అయిపోయినాయి. చూసారా, ఒక్క బొట్టు నీళ్ళు కూడా లేవు. తర్వాత ఈ డ్రై అయిన ముక్కల్ని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఇంకో బాండి పెట్టుకొని దానిలో మనం ఎంత చికెన్ తీసుకున్నామో దానికి సరిపోయేంత నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చూసుకొని మనం ఈ డ్రై అయిన ముక్కల్ని దీనిలో వేసుకొని దోరగా వేయించుకోవాలి. బాగా ఎక్కువ వేయించారనుకోండి ముక్కలు గట్టిగా అయిపోతాయి. కాబట్టి కొంచెం చూసుకొని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేటట్లు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనము ఈ నూనె మనం ఏంటంటే ఎంత పెద్ద ముక్కలైనా సరే చిన్న ముక్కలుగా ఏగిపోతాయి కాబట్టి నూనె మనకు ఎక్కువ అనిపిస్తే కొంచెం పక్కన పెట్టుకోండి తీసుకొని. తర్వాత ఈ ముక్కలను కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఈ నూనెలో కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కలయి పెట్టుకోండి. బాగా అది వేగిన తర్వాత చూసారా, అల్లం చిన్నులపాయ పేస్టు కొంచెంగా వేసుకొని దాన్ని కలయి పెట్టుకోండి. కలయి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఎర్రగా వేయించుకున్న ముక్కలను కూడా తీసుకొచ్చి ఈ నూనెలో వేసేయండి. వేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఆవపిండి, కొంచెం మెంతిపిండి, ఈ చెక్క లవంగాలు కలిపి వేసిన పిండి వేసుకోండి. తర్వాత ఇవన్నీ రెండు స్పూన్ల కారం ఇవన్నీ వేసుకొని కలయబెట్టుకోండి. కలయపెట్టుకున్న తర్వాత బాగా చల్లారనివ్వండి. చూసారా, నేను ఎంత కొంచెం వేస్తున్నాయి. ఎక్కువ ఆవు పిండి కానీ మెంతి పిండి కానీ కొంచెం ఎక్కువైనా కొద్దిగా చేదు వస్తుంది. చల్లారిన తర్వాత సరిపోద్ది, కానీ చూసుకొని కొంచెంగా వేసుకోండి. గరం మసాలా పొడి కూడా మన ఇంట్లో ఉంటాయి కదండి, అన్నీ మన ఇంట్లో ఉండేవి ఇవన్నీ కూడా. ఆవు పిండి, మెంతి పిండి, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇదివరకులాగా ఇప్పటికప్పుడు గిన్నెలు గిన్నెలు పట్టుకొని డబ్బాలు డబ్బాలు పట్టుకొని పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ తినట తినలేకపోతున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు హాయిగా నెలకు రెండు సార్లు పట్టుకొని తిందాం. చూడండి, ఇలా ప్రయత్నం చేసి బాగా ఇట్లా చేసాం కదా, అన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక్క నిమ్మకాయ తీసుకొని ఆ రసాన్ని కూడా ఆ పచ్చట్లో పిండుకోండి. చూడండి, చల్లారిన తర్వాత తినండి. అబ్బా, ఎంత సింపుల్గా ఎంత చక్కగా మీ ఇంట్లో వాళ్ళు కూడా అబ్బా చికెన్ పచ్చడి చేసామని చాలా మెచ్చుకుంటారు. మీరు కూడా చేసుకుంటారు కదా, ఒకసారి ప్రయత్నం చేయండి. సరే, ఉంటానండి, బాయ్.